పడుకునే ముందు కంపల్సరీగా ఈ స్కిన్ కేర్ అయితే నేను యూజ్ చేస్తున్నానండి ఒక 3 వీక్స్ నుంచి. సో CureSkin products ఇవన్నీ కూడా వీళ్ళది ఒక యాప్ ఉంటుంది. యాప్ ద్వారా మనకి డెర్మటాలజిస్ట్ మన స్కిన్కి ఏది సెట్ అవుతుందో ఆ ప్రోడక్ట్స్ అన్నీ క్యూరేట్ చేసి పంపిస్తారు. నేను లాస్ట్ వీడియోలో ఎలా రిజిస్టర్ చేసుకోవాలి, ఈ యాప్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలని కూడా చెప్పాను. అంటే ఒక 2 వీక్స్ బ్యాక్ వీడియోలో అయితే చెప్పాను. నాకైతే డ్రై స్కిన్, తర్వాత సన్ ట్యాన్ ఇదంతా ఉన్నాయి కాబట్టి ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పి ఆ యాప్లో నేను సెలెక్ట్ చేసుకుంటే నా స్కిన్కి తగ్గట్టు వాళ్ళు కొన్ని ప్రోడక్ట్స్ అయితే నాకు షేర్ చేశారు. సో నాదైతే బాగా డ్రై స్కిన్ అండి, అండ్ అలాగే డార్క్ సర్కిల్స్ ఇవన్నీ ఉంటాయి. సో అదే ప్రాబ్లమ్స్ నేను చెప్తే వాళ్ళు నా ఫేస్ని స్కాన్ చేయమని చెప్పి అడిగారు. సో నేను స్కాన్ చేసినప్పుడు నా ఫేస్ అయితే నిజంగా చాలా అంటే బాగా డార్క్ సర్కిల్స్గా చిన్న చిన్న ప్యాచెస్ మచ్చల్లాగా అలా చాలా ఉండేవి. దాని తర్వాత ఆ ప్రాబ్లమ్స్ అన్నీ నేను ఆ యాప్ ద్వారా షేర్ చేశాక నాకు ఆ ప్రోడక్ట్స్ అయితే పంపించారు. దాని తర్వాత 3 వీక్స్ నుంచి యూజ్ చేస్తూ ఉన్నాను. దీంతో పాటు వాళ్ళు ఏం సజెస్ట్ చేశారంటే ప్రాపర్ స్లీప్, ప్రాపర్ ఫుడ్, మంచి హెల్దీ ఫుడ్ ఇవన్నీ కూడా తీసుకుంటూ ఉంటే మీకు రిజల్ట్స్ మెల్లగా వస్తాయి, ఒకేసారి అయితే రావు అని చెప్పారనమాట. సో మెల్లమెల్లగా కంపల్సరీగా మార్నింగ్ అండ్ నైట్ పడుకునే ముందు సో ఈ ప్రోడక్ట్స్ అన్నీ కూడా అప్లై చేసుకోమని చెప్పారు. అదే నేను ఫాలో అవుతున్నాను. చాలామంది అడిగారు నన్ను, మీ Skincare results చెప్పండి అని చెప్పి, అందుకని చెప్పి వాళ్ళ కోసం అయితే చెప్తూ ఉన్నాను. ఇది లాస్ట్లో అయితే నేను వాజిలిన్ పెట్రోలియం జెల్లీ ఉంటుంది కదా, అదైతే కంపల్సరీగా అప్లై చేసుకొని పడుకుంటాను. నాకైతే రిజల్ట్స్ అయితే కనిపిస్తున్నాయి. Next day morning, so morning లేచి ఫ్రెష్ అప్ అయ్యి ఒక స్పూన్ హనీ అయితే తీసుకుంటున్నాను. నేను స్కిన్ కేర్తో పాటు కొన్ని ఫాలో అవుతున్నానని చెప్పాను కదా, సో ఇందులో ఇదొకటి అనమాట. ఈ హనీ వల్ల మనకి మంచి క్లియర్ స్కిన్ వస్తుందంట. సో మనకి మీలో ఎవరికైనా మంచి హెల్దీ స్కిన్, గ్లోయీ స్కిన్ కావాలంటే మీరు కూడా ఒక స్పూన్ హనీ అయితే రోజు మార్నింగ్ తీసుకోండి. దీనివల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. దాంతోపాటు లూక్వామ్ వాటర్ కూడా తీసుకుంటున్నాను నేను.
Hello, hi, welcome and welcome back to na chinni life. ఈరోజు August 15th, అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే. సో ఈరోజు ఆఫీస్ ఉండదు కాబట్టి మార్నింగ్ నుంచే వ్లాగ్ స్టార్ట్ చేశాను. ముందైతే ఒక స్పూన్ హనీ తాగేసి ఒక హాఫ్ గ్లాస్ లూక్ వామ్ వాటర్ అయితే తాగుతున్నాను. 1 గ్లాస్ వాటర్ అయితే నేను కంటిన్యూస్గా తాగలేను. అండ్ నాకేంటంటే నా కిచెన్లో ఇప్పుడు బాగా అసలు చిన్న ఒక ఆయిల్ డ్రాప్ పడినా కూడా చీమలు ఎక్కువ వచ్చేస్తుంది. దానికి ఏమైనా టిప్ ఉంటే చెప్పండి. నేనైతే చీమల మందు ఏం వేయట్లేదు, కానీ ఆ డెటాల్ వాటర్ కానీ లేకపోతే మిస్టర్ మజిల్ లిక్విడ్ ఉంటుంది కదా, అది వేసేస్తున్నాను. బట్ స్టిల్ చీమలు అనేది వస్తూనే ఉన్నాయి. ఎందువల్ల అనేది నాకు తెలియట్లేదు. ఎంత క్లీన్గా ఉంచినా. మీ దగ్గర ఏమైనా టిప్ ఉంటే నాకు షేర్ చేయండి.
ఫ్రిడ్జ్లో నుంచి దోశ పిండి అయితే తీసి బయట పెట్టాను. ఇంకా పెట్టేసిన తర్వాత బయట ఫుల్ ఎండగా ఉందన్నమాట. పొద్దున్నే వచ్చే ఎండ చాలా మంచిదంటారు కదా, అందులోనూ నాకు వైటమిన్ డి డెఫిషియన్సీ ఎక్కువ. ఇలాంటి వాళ్ళు మార్నింగ్ ఎండ దగ్గర నుంచోవాలి కొంచెం సేపు అని చెప్పి అంటారు కాబట్టి ఇంకా <clears throat> ఎలాగో పొద్దున్నే లేచాను. ఇంకా కొంచెం ఖాళీగానే ఉన్నాను కాబట్టి బయట కొంచెంసేపు అలా నుంచున్నాను. మంచిగా సన్ రైజ్ చాలా నా మీద పడుతూ ఉంది, బాగా అనిపించింది. ఎప్పుడు ఇంట్లో లేకపోతే ఆఫీస్లో లోపల లోపలే ఉంటాం కదా, అందుకే కొంతసేపు ఇలా బయట ఒక 10 మినిట్స్ కానీ 15 మినిట్స్ కానీ మార్నింగ్ ఎండలో నుంచుంటే చాలా మంచిది. చిన్నపిల్లలకి కూడా, పుట్టిన పిల్లలకి కూడా బయట తీసుకొచ్చి వైటమిన్ డి కోసం అని చెప్పి సన్ రైజ్ దగ్గర అలా చూపిస్తూ ఉంటారు. చాలా మంచిదంట ఆ రేస్. ఖచ్చితంగా మనం కూడా ఒక 10 మినిట్స్ are 15 minutes కొంచెం బయట నుంచుంటే మనకి వైటమిన్ డి డెఫిషియన్సీ తగ్గుతుంది. తర్వాత ఇంకా దోశ పిండి తీసి పెట్టేశాను కదా, అదొక బౌల్లో అయితే తీసుకొని కొద్దిగా ఇందులో వాటర్ కలిపేసి దానికి అంటిన పిండి అంతా కూడా చక్కగా క్లియర్ చేసేసుకుంటున్నాను. నేను ఫ్రిడ్జ్లో పెట్టేటప్పుడు మాత్రం ఉప్పు కలపకుండా పెడతానండి. సో ఎప్పుడైతే నేను దోశ పిండి వేసుకుంటానో అప్పుడు ఉప్పు కలుపుకుంటానన్నమాట. అండ్ ఈ గ్లాస్ జార్ గురించి కూడా నన్ను అడిగారు. ఇది నేను హోమ్ సెంటర్ నుంచి తీసుకున్నాను, సెట్ ఆఫ్ 6. ప్రైస్ నాకు గుర్తులేదు, అరౌండ్ నేను ఒక 2-3 ఇయర్స్ బ్యాక్ అయితే తీసుకొని ఉంటాను. ఇప్పటి వరకు అయితే నా దగ్గర ఏది అంటే బ్రేక్ అవ్వకుండా చక్కగా మెయింటైన్ చేసుకుంటూ వచ్చానన్నమాట. చాలా బాగుంటాయండి, చాలా కన్వీనియంట్ మనం ఏదైనా తీసుకొని వేసుకోవడానికి కూడా. అండ్ నేను పిండి వేసిన బౌల్ ఏమో బోరోసిల్ది అనమాట, మిక్సింగ్ బౌల్. అది కూడా చక్కగా మందంగా ఉంటుంది గ్లాస్. ఇంకా పిండి మూల ఉప్పు కలిపేసి ఒక పక్కన పెట్టేశాను. నా తవా గురించి కూడా అడిగారు. ఇది బటర్ఫ్లై తవా అండి. బట్ దీనికి ఏంటంటే నేను దోశలు పెనంకి నిండా వేయనమాట, మధ్యలో కొంచెం చిన్న దోశలు వేస్తాను కాబట్టి సైడ్స్ అంతా కూడా మీరు చూసారా ఇలా చెక్కులు చెక్కులుగా లేచి వచ్చేస్తూ ఉంది, అదే డ్రాబ్యాక్. సో దోశ పెనం మనం పెద్ద దోశలు వేసుకునే వాళ్ళైతే దానికి తగ్గట్టు దోశ ప్యాన్ తీసుకోండి. చిన్న చిన్న దోశలు వేసుకునే వాళ్ళు మాత్రం చిన్న ప్యాన్ని తీసుకోండి, చిన్న ప్యాన్ తవా తీసుకుంటే బెస్ట్. లేకపోతే ఈ సైడ్స్ ఇలా అదంతా మాడిపోయి అలా చెక్కులుగా లేచి వస్తూ ఉంటుంది. అండ్ దీన్ని నేను దోశలు వేసేటప్పుడు కొద్దిగా ఆయిల్ వేసి చక్కగా టిష్యూతో రబ్ చేసేసి పక్కన పెడతాను. ఇలా సీజన్ చేసి పెడితే నాకు దోశలు బాగా వస్తాయన్నమాట. ప్రతిసారి దోశలు వేసిన తర్వాత తవా నేను కడగటానికి పెట్టేస్తానన్నమాట. అందుకని డ్రై అయిపోతుంది బాగా. ఆ డ్రైనెస్ మీద నేను దోశలు వేస్తే కింద అతుక్కుపోతూ ఉంటాయి. అందుకని చెప్పి ఇలా చక్కగా ఆయిల్తో సీజన్ చేస్తాను ఒక 10 మినిట్స్ ముందు చేసి ఇంకా దోశలు వేసుకుంటే బాగా వస్తాయి. నేనైతే నార్మల్ దోశ వేసుకుంటున్నాను. బాబుకి అండ్ నా హస్బెండ్కి మాత్రం ఎగ్ దోశ వేసుకుంటున్నాను. అండ్ ఈ ఎగ్ ట్రే గురించి కూడా ఎన్ని మెసేజెస్ వచ్చాయంటే నాకు ఆన్లైన్లో లింక్ ఉంటే నేను ఇచ్చేదాన్నండి. బట్ నేను ఇది ఏదో స్పెన్సర్ స్టోర్లో తీసుకున్నాను. ఇది కూడా ఎన్నో ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాను. ఎక్కడ ఎగ్జాక్ట్ అనేది గుర్తు రావట్లేదు. నేనైతే నాకు గుర్తున్నంత వరకు స్పెన్సర్స్లో అయితే తీసుకున్నాను. ఇది ఇందులో 18 ఎగ్స్ పడతాయి అన్నమాట. ఎప్పుడైనా ఎగ్ షాప్కి వెళ్ళేటప్పుడు కూడా ఇదే బాక్స్ తీసుకెళ్తాం మేము. చక్కగా 18 ఎగ్స్ పడతాయి హ్యాపీగా. మనకి ఒక 2 వీక్స్ are 1 week ఎక్కువ ఎగ్స్ తినే వాళ్ళైతే 1 వీక్లో చక్కగా యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగా కన్వీనియంట్గా ఉండింది. ఇలాంటిదే నేను చూసాను అమెజాన్లో ఉంటుందా అని చెప్పి, బట్ ఎగ్జాక్ట్ మోడల్ అయితే అమెజాన్లో లేదు. ఫస్ట్ మా బాబుకైతే ఎగ్ దోశ వేసేసి తనకి తినిపించిన తర్వాత ఇంకా నేను నా హస్బెండ్ వేసుకుంటాము. బాబుకి తినిపించేశాను. తర్వాత వేడి వేడి దోశలు నా హస్బెండ్కి కూడా వేసి ఇచ్చేసాను. తను కూడా తినేశారు. ఇంకా లాస్ట్లో నేనైతే వేసుకున్నాను. చట్నీ అయితే ఏం చేయలేదండి ఈరోజు. కారపొడి నెయ్యి వేసుకుని అయితే తిన్నాను.
నా నైట్ డ్రెస్సెస్ గురించి కూడా చాలామంది మెసేజెస్ చేస్తున్నారండి. సో ఇవైతే నేను ఈజీ బైలో నుంచి తీసుకున్నాను. ఇవి మెన్స్ టీ షర్ట్స్. యాక్చువల్లీ నాకు కొంచెం ఫ్రీగా ఉంటే ఇష్టపడుతూ ఉంటానన్నమాట. అందుకని చెప్పి మెన్స్లో తీసుకున్నాను టీ షర్ట్స్. ప్యాంట్స్ వచ్చేసరికి ఇంకా ఉమెన్స్ సెక్షన్లోనే తీసుకున్నాను. ఈ రెండింటిని కలిపి నేను మిక్స్ అండ్ మ్యాచ్ చేస్తానన్నమాట. సో ఈ ప్యాంట్ ఇది ప్లస్ ఇది సపరేట్గా తీసుకున్నాను, ఇది సపరేట్గా తీసుకున్నాను. సో రెండు మ్యాచింగ్ అయ్యేలాగా తీసుకొని నేను ఇంకా వేసుకుంటూ ఉంటాను అనమాట సెట్ లాగా. నేను మోస్ట్లీ ఈజీ బైలో తీసుకుంటాను. అలాగే అమెజాన్లో జియో అని ఒక బ్రాండ్ ఉంటుందన్నమాట. అది నైట్ సూట్ సెట్ లాగే వచ్చేస్తుంది అది.
సో అది యూజ్ చేస్తాను.
లంచ్లోకి ఈరోజు వంకాయ బంగాళదుంప కలిపి చేద్దాం అనుకుంటున్నాను. చాలా బాగుంటుంది ఈ కర్రీ, చాలా సింపుల్గా కూడా అయిపోతుందన్నమాట. దీనికి నేను పొడుగు వంకాయలు మాత్రమే యూజ్ చేస్తాను, ఎందుకంటే ఇంకా చిన్నప్పటి నుంచి మా మమ్మీ అవి యూజ్ చేసేవారు, నాకు కూడా అది చూసి అదే అలవాటైపోయింది. ఇంక ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టుకొని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా నూనెలో వేగిన తర్వాత ఇంకా బంగాళదుంపలు కట్ చేసుకున్నాం కదా, అవి కూడా వేసుకొని పసుపు ఉప్పు వేసి కొంచెం సేపు మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత ఇంకా వంకాయలు కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసి మగ్గిన తర్వాత అవి కూడా కొంచెం కారం, కొద్దిగా నీళ్ళు వేసి ఇంకా కుక్ చేసుకోవాలి. చాలా సింపుల్. సో కుక్ చేసుకుంటూనే నా కిచెన్ కౌంటర్ టాప్ మీద పడతాయి కదా ఏవో ఒకటి చిన్న చిన్నవి, అవన్నీ కూడా క్లీన్ చేసేసుకుంటూ ఉన్నాను. అలాగే బియ్యం కూడా కడిగేసాను అనమాట. ఇవన్నీ కూడా సైమల్టేనియస్గా చిన్న చిన్న పనులన్నీ కూడా చేస్తూ ఉంటాను. రాత్రి మా పనమ్మాయి అంటే అరౌండ్ ఈవినింగ్ 6 o'clock అలా వచ్చి గిన్నెలు కడుగుతుంది కదా, అవన్నీ కూడా పొద్దున్నే సర్దుకోవాలి. టిఫిన్ అదంతా అయిపోయిన తర్వాత ఇంకా ఇలా కర్రీస్ వండుకునేటప్పుడు అవన్నీ సైమల్టేనియస్గా సర్దేస్తూ ఉంటాను. ఇక్కడైతే ఆలు మగ్గిపోయింది. సో ఇక్కడ వంకాయలు అయితే వేసేసి ఇవి కూడా మగ్గనిస్తాను. చాలా బాగుంటుంది కర్రీ అయితే, చాలామందికి తెలిసే ఉంటుంది ఈ కర్రీ కూడా. సింపుల్ అండి, చాలా ఈజీ. టొమాటో ఆలు, బంగాళదుంప ఆలు ఇవన్నీ చేస్తూ ఉంటాను నేను ఎక్కువగా, త్వరగా అయిపోతుంది అని చెప్పి. అండ్ ఇంకో పక్కనేమో బాయిల్డ్ ఎగ్స్ ఏమో బాయిల్ చేస్తూ ఉన్నాను. లాస్ట్లో ఇంకా నూనె బయటికి వచ్చే టైంలో బాయిల్డ్ ఎగ్స్ కూడా వేసేస్తాను. అంటే నా బాబు కోసం మెయిన్గా అట్లీస్ట్ ఒక ఎగ్ తిన్నా కూడా తనకి కొంచెం హెల్తీ బాగుంటుంది కదా, ఫిల్లింగ్గా ఉంటుంది కదా అని చెప్పి ప్రతి కర్రీలో కూడా మోస్ట్లీ నేను ఎగ్ ఉండేటట్టు చేస్తానన్నమాట. బీరకాయ కర్రీలో, ఏ కర్రీలో అయినా బాయిల్డ్ ఎగ్ వేస్తాను. ఇంకా బాబు తినేసాడు, తర్వాత మేము కూడా తినేసాము. తినేసిన తర్వాత జూడియోకి అయితే వెళ్ళాము. ఎప్పటి నుంచో పెండింగ్ అనమాట ఇది. నా హస్బెండ్కి నైట్ వేర్స్, షార్ట్స్ ఇవన్నీ తీసుకుందామని చెప్పి వెళ్ళాము. చాలా రష్ ఉండింది. ఏదో సేల్ నడుస్తుందంట, but we don't know sale ఉందని చెప్పి చాలా అంటే చాలా రష్ ఉంది. నేను కుర్తీ అయితే ఒక కుర్తీ తీసుకున్నాను. ఎక్కువ మోడల్స్ అయితే అస్సలు ఏం లేవండి లేడీస్కి అయితే. ఇంకా మా బాబుకి అయితే 2 షార్ట్స్ తీసుకున్నాను. ఆ పని అయిపోయిన తర్వాత ఇంకా టైలర్ షాప్కి వెళ్ళాను. నావి ఇవి కూడా చాలా పెండింగ్ ఉన్నాయి ఎప్పటి నుంచో. ఒక 1 మంత్ బ్యాక్ నా బ్లౌజ్ ఇచ్చాను, మోడల్ వాళ్ళకి చెప్తానన్నాను ఎలా కుట్టాలో అనేది. సో అది కూడా చెప్పలేదు. 1 మంత్ నుంచి వాళ్ళ దగ్గరే ఉండింది ఆ బ్లౌజు. సో ఆ రోజైతే వెళ్ళి ఎలా కుట్టాలో అవన్నీ కూడా చెప్పేశాను. అండ్ ఇక్కడ మగ్గం వరకు అక్కడ ఉన్న కొన్ని లెహెంగాస్ అవన్నీ వీడియో తీశాను, బాగా నచ్చి. సో ఆ పనులన్నీ అయిపోయిన తర్వాత ఇంకా పక్కనే కేఎస్ బేకర్స్ ఉంటే వెళ్ళాము. నా బాబుకి పేస్ట్రీ కావాలంట, సో దానికోసం అని చెప్పి కేఎస్ బేకర్స్కి అయితే వెళ్ళాను.
అండ్ ఇంకో డ్రెస్ కూడా ఒకటి స్టిచ్చింగ్ ఇచ్చాను. ప్లెయిన్ గ్రీన్ శారీ ఎప్పటి నుంచో నా దగ్గర ఉందండి. దాంతో నేను అనార్కలి డ్రెస్ చేయించుకుందామని చెప్పి, అనార్కలి are umbrella model dress కుట్టించుకుందాము full hands పెట్టించుకొని అని చెప్పి టైలర్తో చెప్పాను. దాని మీద కూడా ఒక మంచి దుపట్టాతో పేరప్ చేద్దామని చెప్పి నా ప్లాన్ ఉండింది. దుపట్టా కూడా నార్సింగ్లో లాస్ట్ టైం నార్సింగ్ వెళ్ళినప్పుడు దుపట్టా కూడా తీసేసుకున్నాను. ఈ పనులన్నీ చేసుకొని ఇంటికి వచ్చేసరికి ఈవినింగ్ అయిపోయింది. సో ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. మళ్ళీ ఇంకో కొత్త వీడియోతో మీ ముందు ఉంటాను. Until then bye bye, take care, see you soon.